హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైందండి వీడియో అప్‌లోడ్ చేసి. కానీ షార్ట్స్ అయితే అప్‌లోడ్ చేస్తున్నాను గానీ, మెయిన్ వీడియో అయితే తీసి ఉంచాను గానీ, ఎడిట్ చేసి పంపించే అంత టైం అయితే లేదు. దట్టు మేము shift అవుతున్నాం గదా! దానివల్ల కొంచెం డిలే అయ్యాయి. ఏంటి అని అనుకుంటున్నారా ఇదంతా? మేము అయితే 1 ఇయర్ బ్యాకే మేము shift అవ్వాలి. కానీ కొంచెం చిన్నుకి మేము అక్కడ ప్రీ ప్రైమరీ అంతా ఒకే చోట కంప్లీట్ చేయాలన్న ఇదితో ఇంకా అక్కడ ఉండిపోయామనమాట. ఇంకా 1 ఇయర్ కూడా మా హస్బెండ్ అప్ అండ్ డౌన్ చేశారు. ఇంకా అట్లా కాదు, ఇంకా ఫస్ట్ క్లాస్‌కి యూకేజీ అయిపోయిందండి. చిన్నుకి గ్రాడ్యుయేషన్ డే కూడా అయిపోయింది కదా! ఇంకా ఫస్ట్ క్లాస్ నుంచి చిన్నుని కూడా మా హస్బెండ్ వాళ్ళ స్కూల్లోనే జాయిన్ చేద్దామన్న ఇదితోటి ఇంకైతే మేము shift అవ్వడానికి ఒక 6 మంత్స్ నుంచి అయితే మా హస్బెండు ఇల్లు వెతుకుతూనే ఉంటే లక్కీగా ఒక హౌస్ అయితే మాకు స్కూల్‌కి దగ్గరలోనే ఒకటి దొరికింది. అంటే ఉన్నాయి కానండి, హౌసెస్ ఉన్నాయి గానీ వాటర్ ప్రాబ్లమ్ అని, లేకపోతే ట్రావెలింగ్ అని కొంచెం లాంగ్ అయిపోతుంది. ఎందుకంటే నేను మళ్ళీ పిక్ చేసుకుని తెచ్చుకోవాలి, రెయినీ సీజన్ ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి కదా! ఆ విధంగా చూస్తే కొంచెం మేము దగ్గరగా ఉంటే చిన్నపిల్ల కదా, ఏదైనా గమ్మున రావాలన్నా కాస్త దగ్గరలో ఉంటే మంచిదన్న ఇదితో మేము ఎక్కువ చుట్టూనే వెతికామన్నమాట. బై గాడ్స్ గ్రేస్ మాకు ఒక ఇల్లు అయితే చక్కగా దొరికింది 1 కిలోమీటర్ డిస్టెన్స్లో. ఇంకా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. ఫస్ట్ కల్లా వెకేట్ చేసేద్దామని. ఇంకా మొత్తం మా హస్బెండ్కి ఫ్రీ టైం ఉన్నప్పుడే మేమంతా కూడా ప్యాక్ చేసుకున్నామండి. ఎందుకంటే పెద్ద పెద్దవన్నీ నేను తీయలేను కదా, మన వల్ల అవ్వదు. బెడ్ కూడా తీయడం అవి నాకు అసలు ఐడియా లేదు. ఇంకా మా హస్బెండ్ ఉన్నప్పుడే బెడ్ కూడా తీసేసాము. తీసి ఒక 2 డేస్ అయితే ఇంకా కిందే పరుపులు వేసుకుని పడుకున్నాము. ఒక రోజైతే ఏసీ కూడా లేదండి లాస్ట్ రోజు. ఎందుకంటే మేము ఎర్లీ అవర్స్లోనే స్టార్ట్ అయ్యామన్నమాట. దానికి రీజన్ ఏంటిది అంటే మా హస్బెండ్కి వర్క్షాప్ జరుగుతుంది. అసలు 2 డేస్ లీవ్ పెట్టుకుందాం అనుకున్నారు కానీ అసలు 1 అవర్ కూడా పర్మిషన్ లేదు తనకి. ఇంకా నైట్ టైము ఇంకెంత స్ట్రగుల్ అయ్యామంటే 1 వీక్ మాత్రం చాలా ఇబ్బంది పడ్డాము. ఇంకా చెప్పాలి అని అంటే గ్యాస్ కూడా లేదు. ఎందుకంటే గ్యాస్ కూడా సిలిండర్స్ సబ్మిట్ చేస్తేనే మాకు వాళ్ళు మళ్ళీ అక్కడికి ట్రాన్స్ఫర్ పెడతానన్నారు. ఇంకా ఫుడ్ కూడా బయట ఫుడ్డే, ఇంకా తినలేకపోతున్నామని అనుకున్నప్పుడు ఇంకా పాపం కింద వాళ్ళైతే హెల్ప్ చేశారు. ఇంకా ట్యూషన్ పిల్లలు కూడా చాలా హెల్ప్ చేశారండి నిజంగా. ఇంకా బట్టలు ఉతుక్కోవడం, కర్టెన్స్ అవన్నీ తీసి ఉతికేసుకుని ప్యాక్ చేసేసుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చాక మనం అన్నీ రెడీగా పెట్టుకోవాలి కదన్న ఇదితో నేనంతా ఆల్మోస్ట్ అలా అక్కడే క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా లంచ్ టైం అయ్యేసరికి ఆ రోజు మాత్రం ఇంక మా కింద మేము మొత్తం 5 మెంబర్స్ ఉంటామండి అక్కడ మేము ఉండే దగ్గర. ఒకళ్ళు ఓనర్స్ వాళ్ళు లేరు కాబట్టి నాతో పాటు ఇంకా ముగ్గురు ఉంటారు. వాళ్ళలో ఒకళ్ళు మాధవి గారని మా కింద ఉంటారనమాట.
ఆవిడ ఇంకా మాకు ఆ రోజు లంచ్ అయితే పంపించారు. ఈ గోంగూర పప్పును, పొటాటో ఫ్రై, ఇంకా వడియాలు, పెరుగు పంపించారు. ఇంకా ఆ రోజైతే ఇంకా తినేసామండి. సమ్మర్ కదా! అసలు తినలేకపోయాము. ఒక పూటకు పంపిస్తే మాకు 2 పూటలు వచ్చేది మా ఇద్దరికి, చిన్నుకి నాకు. ఇక మా హస్బెండ్ స్కూల్‌కెళ్ళి ఇంకా తను ఎప్పుడో వచ్చి రాగానే మళ్ళీ ప్యాకింగ్ ఇదంతా హడావిడే. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ జ్యోతి గారేమో దోస, ఎగ్ దోస పంపించారు. తర్వాత ఆ రోజు ఆఫ్టర్‌నూన్ లంచ్ ఏమో మా కింద ఇంకొక ఆవిడ పంపించారనమాట. ఇట్లా తినడం, ప్యాక్ చేసుకోవడం, తినటం, ప్యాక్ చేసుకోవడం, ఇంకా వాటర్ తాగడం ఇదే సరిపోయింది. నాకైతే మా హస్బెండు ఉన్నప్పుడు మేజర్‌గా ఉండే పనులన్నీ చేసుకున్నా. చిన్న చిన్నవి ఎలాంటి కిందకి పంపించుకోవడం. మేము సెల్లార్‌లోకి <clears throat> 2 days నుంచి కిందకి షిఫ్ట్ చేసేసుకున్నామనమాట. అన్నీ ఒకే రోజు అంటే కష్టం కదా! ఇంక అందుకనే ఎలాంటి టెన్షన్ లేకుండా కొంచెం కొంచెం కిందకి షిఫ్ట్ చేసేసుకున్నాం. చాలా ఎక్కువగా సామాను ఉండేసరికి మాకు వ్యాన్స్ కూడా అవైలబుల్‌గా అసలు దొరకలేదండి. చిన్న వ్యాన్లు అవి సరిపోవని వెళ్ళిపోవడం. అలా 1 వీక్ అయితే చాలా స్ట్రగుల్ అయ్యాము. నేనైతే షిఫ్టింగ్ అనేది ఇది నాకు ఫస్ట్ టైం అనమాట. నేనైతే చాలా టెన్షన్ పడిపోయాను అనమాట. ఇంకా మళ్ళీ లంచ్ టైం అయ్యేసరికి మా కింద వాణి గారు అయితే ఎగ్ టమాటో కర్రీ చేసి పంపించారు, పెరుగు. ఇంకా అది తినేసి మళ్ళీ యథావిధిగా ఎంత ఎండ ఉన్నా సరే ఇంకా తప్పదు కదండి. అనుకున్న రోజుకి మనం షిఫ్ట్ అయిపోవాలి అని అనుకున్నప్పుడు, వెకేట్ చేసేస్తున్నప్పుడు ఇంకా మేము అన్నీ కూడా స్పీడప్ చేసేసుకున్నామనమాట. ఇంకా ఒక రోజైతే ముందు రోజే ఏసీ కూడా తీస్తారు. అసలు చాలా ఉక్కబోతాం. ఇక మొత్తం క్లీన్ అయిపోయిందండి. అంతా క్లియర్ చేసేసాము. చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నాకైతే మేము అక్క వాళ్ళతో పాటు రావడం 12 ఇయర్సే కానీ మా సార్ అయితే పుట్టి పెరిగింది ఇక్కడే కాబట్టి తను చాలా ఫీల్ అయ్యారు. ఇంకా కొంత అయితే వదిలేసామండి. వాషింగ్ మిషన్, పూల కుండీలు ఇవన్నీ వదిలేసి ఇంకా బయలుదేరామన్నమాట. ఎర్లీ అవర్స్లోనే బయలుదేరిపోయి మమ్మల్ని అక్కడ దించేసి మా హస్బెండ్ మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా మేము సర్దుకున్నామన్నమాట. నాకు హెల్ప్ చేశారు మా అత్తగారును, మా చర్చ్ మెంబరు, మా సిస్టర్ ఉన్నారు ఖ్యాతి, తను హెల్ప్ చేశారు. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట, బెస్ట్ ఫ్రెండ్ చందు. ఇంకా వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారు, తను బ్యాంక్లో చేస్తారు. ఇంకా వాళ్ళు కూడా హెల్ప్ చేశారనమాట. ఆ రోజు ఫుడ్ తీసుకొచ్చి ఇంకా హెల్ప్ చేయడం వల్ల ఇంకా 2 డేస్లో మొత్తం అయితే సర్దేసుకున్నానండి. ఏదేమైనప్పటికీ గుంటూరు వదిలి రావడం అనేది మాకు చాలా బాధ. కానీ కొన్ని సిచ్యువేషన్స్ అనేవి మనకి కుదరినప్పుడు ఏది మనకి పర్మనెంట్ కాదు కాబట్టి షిఫ్ట్ అవ్వాల్సిందే. మనకి హెల్త్ కూడా important, at the same time చిన్న ఎడ్యుకేషన్ కూడా మాకు చాలా ఇంపార్టెంట్ కదా. అది దృష్టిలో పెట్టుకుని మేమైతే షిఫ్ట్ అయ్యామండి. మెయిన్ మేము బాధపడింది ఏంటంటే తెలిసిన వాళ్ళు, అక్క వాళ్ళు, తర్వాత మెయిన్ చర్చ్ మెంబర్స్, చర్చ్ ఫ్యామిలీని మేము మిస్ అయ్యామనేది చాలా బాధపడ్డాం. కానీ ఎవ్రీ ఫస్ట్ సండే అయితే మాత్రం మేము గుంటూరే వెళ్తాము ఖచ్చితంగా.
ఇంకా పిల్లలైతే మేము వచ్చేస్తున్నామని సర్దడానికి వచ్చిన రవి, సామ్యేలు, ఉదయ్ వీళ్ళు ముగ్గురు ఇదైతే మాకు తీసుకొచ్చి ఇచ్చారు. పాపం మేము ఇంకా అక్కడ ఓపెన్ చేసేంత టైం కూడా లేదు. ఇంక ఇక్కడికి వచ్చి చూసుకుని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఏదేమైనప్పటికీ ఇక గుంటూరు వీడియోస్ అయితే ఇంకా రావండి. ఇక విజయవాడ వచ్చేసాం కాబట్టి ఇంకా కొత్త వీడియోస్తో మీ అందరినీ నేను కలుస్తానన్నమాట. ఇంకా ఎలాంటి వీడియోస్ మీకు ఏమేమి ఇన్ఫర్మేషన్ విజయవాడలో కావాలి అనేది మీరు నాకు కామెంట్ చేసేస్తే నేను హ్యాపీగా మీతో వీడియోలు అయితే చేసేస్తాను. ఓకే కదండి. గిఫ్ట్ అయితే చాలా నచ్చింది నాకు. ఫోటో ఫ్రేమ్స్ అనమాట, చక్కగా పెట్టుకుని వాళ్ళకి పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా చాలా మంచి హౌస్ అయితే మాకు దొరికింది. ఇంకా ఈవినింగ్ టైం మాకు ఏమేం కావాలో తీసుకుందామని బయటకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్. ఓకే.